తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ వికారాబాద్ జిల్లా విస్తృత కమిటీ సమావేశాలు వికారాబాద్ జిల్లాలోని సంకల్ప విద్యాపీఠం డైట్ కాలేజ్ రోడ్ వికారాబాద్లో నిర్వహించారు. ఈ సమావేశంలో ఆ సంఘం బొమ్మరాస్పేట మండల అధ్యక్షులు గౌరారం గోపాల్ మాట్లాడుతూ కొడంగల్ నియోజకవర్గం పరిధిలోని అన్ని ఏకోపాధ్యాయ పాఠశాలలకు విద్యా వాలంటీర్లను నియమించాలని, ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సిన పెండింగ్ బిల్లులతో పాటు హెల్త్ కార్డు మంజూరు చేయాలని తెలిపారు. ఉపాధ్యాయ సమస్యలపై ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరు తేదీల్లో జరిగే ధర్నా కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున జనగాంలో జరిగే రాష్ట్ర విద్యా సదస్సుకు రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశాలకు అధిక సంఖ్యలో ఉద్యోగ ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాయిస్ ఆఫ్ తెలంగాణ ప్రధాన సంపాదకులు పి మాణికిరెడ్డి, జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి వెంకటప్ప హాజరయ్యారు. జిల్లా కార్యదర్శి నడిమింటి మల్లేష్, పద్దెనిమిది మండలాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు రత్నం సార్ గారు, జిల్లా ప్రధాన బాధ్యులు రాములు సార్ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు నరసింహ సార్ గారు, కోశాధికారి లోహిత్ ఖాన్ సార్ గారు, ఈ విస్తృత స్థాయి సమావేశానికి రాష్ట్రం నుండి వచ్చినటువంటి రాష్ట్ర సెక్రటరీ వెంకటప్ప సార్ గారు, మరి యొక్క ముఖ్య ప్రతినిధి వివోటి సంపాదకులు మాణిక్ రెడ్డి సార్ గారికి తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ బొంరాస్పేట మండల శాఖ పక్షాన ఉద్యమంలో తెలియజేస్తా ఉన్నాం.
నేను ఇసురాక నేను మాట్లాడతాను. నేను ఏం మాట్లాడాలనుకున్నా అదే మాట్లాడతాను. నేను ఏడ నేను ఏడ మాట్లాడినా దాన్నే మాట్లాడతాను. ఏడ పోతే ఆడ లెక్క పెట్టాను. అరే లంచ్ చేసేటప్పుడు చెప్పాలి, జర సార్
బొంరాస్పేట మండల రిప్రజెంటేషన్ చెప్తా ఉన్నాం సార్.
మీరు పోదాం చెప్పాలి.
నాకు మొదటి ఇప్పుడు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవేశపెట్టినటువంటి నివేదిక చూస్తే చాలా చక్కగా కనిపిస్తుంది సార్.
నరసింహ సార్ పర్మిషన్ లేదు పెద్ద మనుషులు.
బొంరాస్పేట మండల శాఖ పక్షాన దాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం సార్.
దావతులు అయితే.
ఇందులో నాకు నచ్చిన అంశం ఏంటంటే సార్, నివేదిక ఎక్కువ పేజీలతో ఉన్నప్పటికీ జిల్లాలోని అన్ని మండలాలకు ఆదర్శంగా ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ పాయింట్ టు పాయింట్ అసలు నివేదిక ఎలా ఉండాలి, ఎలా రూపొందించాలి, రేపు మండలాలకు మార్గదర్శకంగా ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను సార్. ఎవరు ఏ మండలం నుంచి ప్రాతినిధ్యం చేశారు, ఏ కార్యక్రమంలో పాల్గొన్నారు, వాళ్ళు ఇచ్చిన సమయం ఏంది, చేసిన కార్యక్రమాలు అనేది స్పష్టంగా ఉంది సార్. దానికి నేను హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాను. మా మండలంలో చేసిన కార్యక్రమాలు ప్రతి పాయింట్ టు పాయింట్ వీళ్ళు నమోదుపరచడాన్ని మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం సార్. దాని పట్ల మేము జిల్లా శాఖను పూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా ఇరవై నుండి ఇరవై తొమ్మిది జనగాంలో జరిగేటువంటి రాష్ట్ర సదస్సుకు బొంరాస్పేట మండలం నుంచి దాదాపు పది మంది రావడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
అదేవిధంగా సభ్యత్వాన్ని పరిశీలిస్తే సార్, ఇరవై నాలుగు ఇరవై ఐదు సభ్యత్వాన్ని పరిశీలిస్తే అరవై మంది స- సభ్యత్వం చేయడం జరిగింది సార్. దాంట్లో అరవై మంది గాను ఏడు వేల రెండు వందల రూపాయలు జిల్లా శాఖకు చెల్లించడం, అదేవిధంగా జనరల్ ఫండ్ వెయ్యి రూపాయలు చెల్లించడం జరిగింది సార్. మొత్తం కలిపి ఎనిమిది వేల రెండు వందల రూపాయలు జిల్లా శాఖకు చెల్లించడం. క్యాలెండర్లు వంద సార్, డైరీలు పది. ఇది సభ్యతకు సంబంధించినటువంటి డీటెయిల్స్ సార్.
మా క్లాస్లో ఐదారు మంది అవుతారు, ఐదే మంది పోదాం.
ఆ విధంగా ఎఫ్డబ్ల్యూఎఫ్ని పరిశీలించి పూర్తి అమౌంట్ చెల్లించే ఉంది సార్. అక్టోబర్ పది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు స్టిల్ యాజ్ ఇరవై నాలుగు డిసెంబర్ వరకు
అదే పిన్ని రాలేదు ఇంకా, పిన్నికి ఇడవలేదు, తినొస్తాను.
ఒక ఫోర్ మెంబర్ చనిపోయింది సార్. అక్కడ ఫోర్ మెంబర్ చనిపోవడం వల్ల ఈచ్ వ్యక్తికి హండ్రెడ్ రూపీస్ ఎక్కడ ఫోర్ హండ్రెడ్ డ్యూ అని వచ్చింది. అక్కడ పేరు డ్యూ అయిన దాంట్లో మా డ్యూ బొమ్మరాస్పేట ఇరవై నాలుగు మంది డ్యూ అనేది ఫోర్ హండ్రెడ్ చూపించడం జరిగింది సార్.
తినొస్తాను,
అయితే బిఫోర్ ఏదైతే జరిగిందో సార్, అక్కడికి దాదాపుగా ప్రతి వ్యక్తి చెల్లించడం జరిగింది సార్.
వేస్ట్ కాదు.
మేము ఎక్కడ కూడా ఎఫ్డబ్ల్యూలో డ్యూ కానీ అవకతవకలు లేవని మేము మీకు ఈ సమాచారాన్ని ముందు సార్.
ఇప్పుడు ఇవి నీకు ఏం కావాలి?
ఇప్పుడు ఒక ఫోర్ మెంబర్స్ మాత్రమే చెల్లించాలని సార్. అది తొందరలో ఈ రోజు రేపు చెల్లిస్తాం సార్ మా కార్యవర్గంతో మాట్లాడి.
సీన్ లేడా?
అదేవిధంగా జీపు జాబితా కార్యక్రమాన్ని తీసుకొని సార్, ఆ, జిల్లాల్లో మేము అనుకుంటామని కొడంగల్ కాన్స్టిట్యున్సీలో మేమే ముందుండి కొంత ఇనిషియేటివ్ తీసుకొని జిల్లా శాఖకు తోడ్పాటు అందించి మేము గర్వంగా కాన్స్టిట్యున్సీ మొత్తం తిప్పడంలో మేము ముందున్నామని చెప్పి తెలియజేస్తున్నాం సార్.
మరి ఎంత పెద్ద మళ్ళీ పెద్ద ఏం పోతే ఎట్లా?
అది మాకు బాగా సంతృప్తినిచ్చింది. వారు నివేదికలు పొందుపరచడం కూడా చాలా తృప్తినిచ్చింది సార్.
వస్తారా మళ్ళా?
ఇంకొక అంశాన్ని జనవరి లో జ- జనవరి జరిగిన ఢిల్లీ కార్యక్రమానికి సార్, ఢిల్లీ ధర్నా కార్యక్రమానికి నాలుగు నుంచి ఐదు మెంబర్లు రావడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఎక్కడ పోయినాడు సీను?
ఈ రకంగా అన్ని అంశాలని మేము ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాం సార్. అయితే ఇంకొక చిన్న అంశాన్ని మేము ఆ, అసౌకర్యంగా భావిస్తూ ఉన్నాం సార్. మండలాల నుంచి వచ్చినటువంటి ఏదైతే ప్రాతినిధ్యాలు ఉంటాయో ఆ సంఘం పట్ల కానీ ఆ అధ్యక్షుల బా అధ్యక్షుల పట్ల కానీ కొంత అక్కడ ఉన్న అధికారులు చెప్పే అంశాలని పరిపూర్ణంగా విశ్లేషించి మండల బాధ్యతతో చర్చించినాకనే వాళ్ళకు తోడ్పాటు అందించాలని మేము భావిస్తూ ఉన్నాం సార్. అలా చేయడం వల్ల ఆ సంఘ బాధ్యులకు కానీ సంఘాలకు కానీ ఒక రకంగా అవసర అవ- అసౌకర్యంగా ఉంటుంది సార్. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు మండలాలకు భరోసానిచ్చే విధంగా ఉండాలని చెప్పి మేము జిల్లా శాఖ సూచన తెలియజేస్తూ ఉన్నాం సార్. ఎనీవే, మాకు ఇచ్చిన అవకాశానికి మేము అన్ని సమాచారాన్ని పరిపూర్తిగా చేరవేశామని చెప్పి కోరుతూ వన్స్ అగైన్ అందరికీ thank you.